RELOS అంటే reciprocal exchange of logistics support. ఈ RELOS ఒప్పందం ద్వారా మన భారతదేశానికి ఆర్కిటిక్ లో బలం అనేది పెరుగుతుంది. అలాగే రష్యాకు కూడా మన ఇండియన్ ఓషన్ రీజియన్ లో కూడా ఒక బలం అనేది పెరుగుతుంది. ఈ అమెరికా దేశం అనేది మన ఇండియన్ రీజియన్ లో ఈ బంగ్లాదేశ్ ని, పాకిస్తాన్ ని వినియోగించుకొని ఇక్కడ ఎలాంటి పనులు చేస్తుందో మీ అందరికీ బాగా తెలుసు. సో రష్యాతో ఈ RELOS ఒప్పందం అనేది ఈ అమెరికా యొక్క అస్తిత్వాన్ని మన ఇండియన్ ఓషన్ రీజియన్ లో తగ్గించొచ్చు. అంతేకాకుండా ఈ ఒప్పందంలో భాగంగా ఇరు దేశాల మధ్య జాయింట్ ఎక్సర్సైజ్లు మరియు ట్రైనింగ్, హ్యుమానిటేరియన్ మరియు డిజాస్టర్ రిలీఫ్ ఇవన్నీ కూడా ఈ RELOS ఒప్పందంలో భాగంగా ఉంటాయి. ఈ RELOS ఒప్పందం అనేది ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున సంతకం చేయబడి డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున రష్యా పార్లమెంటు ద్వారా ఆమోదించబడింది. ఈ ఇరు దేశాల మధ్య ఉండేటటువంటి ఈ RELOS ఒప్పందం అనేది దాని కాల వ్యవధి ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల తర్వాత ఇది ఆటోమేటిక్ గా రెన్యూ అవుతుంది. ఒకవేళ ఐదు సంవత్సరాల తర్వాత భారత్ కానీ లేకపోతే రష్యా కానీ ఈ ఒప్పందంతో సంతృప్తిగా లేకపోతే ఈ రెండిట్లో ఏ దేశము ఈ RELOS ఒప్పందం వద్దు అని చెప్పినా ఆ RELOS ఒప్పందం అనేది అక్కడితో ముగుస్తుంది. ఒకవేళ రెండు దేశాలు సంతృప్తి చెందితే ఇది అలానే కంటిన్యూ అవుతుంది.